రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నేను మీ హరీష్. ఈరోజు చూడండి వరి చేనులో ఉన్నాం. దాదాపుగా రెండు ఎకరాల వరి చేను అండి ఇది. ఈ దీంట్లో ఏమంటే మనము ఇప్పుడైతే దాదాపుగా ఇరవై ఐదు రోజులు చేను అండి ఇదైతే వరి చేను. దీంట్లో అయితే ఎక్కువగా పొటాష్ కంటెంట్ లోపం వల్ల ఈ ఈ ఆకులు అనేవి ఎర్రబారిపోతుంటాయి, ఎండిపోతుంటాయి. దీనికైతే పొటాష్ కంటెంట్ ఉండే ఏదైనా ఎరువు కానీ వేసుకుంటే బాగుంటుంది. భూ ఔషధ కానీ లేదంటే ఇంకొకటి పది ఇరవై ఆరు ఇరవై ఆరులో ఎక్కువ పొటాష్ ఉంటుంది దాన్ని కానీ, దాంతోపాటు యూరియా. ఇంకొకటి ఏమంటే ముఖ్యంగా లాకులు పిలకలు బాగా రావాలంటే ఎక్కువగా వాడాల్సిన మందు ఏమంటే మనం పటేరా మాత్రలు అండి. దీంట్లో కొరోజన్ టెక్నికల్ ఉండడం వల్ల పటేరా వాడితే ఎకరాకు ఒక ఒక నాలుగు కేజీలు గుళికలండి. దాంతో దాన్ని యూరియాలో మిక్సింగ్ చేసుకొని మొత్తం ఎకరాకు ఒక ఒక నాలుగు కేజీలు, అంటే ఇది దాదాపు రెండు ఎకరాలు ఉంది అంటే ఒక రెండు లేదా మూడు ప్యాకెట్లతో పటేరా మాత్రలు ఎఫ్ఎంసి కంపెనీ పటేరా మాత్రలు వేసుకుంటే ఈ వరి చేనులు అయితే లాకులు పిలకలు బాగా వస్తాయి. ఇంకొకటి ఏమంటే దీన్ని ఇంకా స్ప్రే చేయలేదండి. దీనికైతే ఫస్ట్ స్ప్రేయింగ్ రోగారు ఎం ఫార్టీ ఫైవ్ ఏదైనా గ్రోత్ ప్రమోటర్ వేసుకొని కొడితే గిన దోమ ఏం లేకుంటే నిసు పురుగులు ఏమైనా ఉంటే కూడా కంట్రోల్ అయ్యి బాగా గ్రోతింగ్ వచ్చేస్తుంది. చూడండి ఎంత బాగుంది వరి చేను అయితే. దాదాపు ఇరవై ఇరవై ఐదు రోజుల పంట అండి ఇదైతే. రెండు ఎకరాల్లో సాగు చేసినారు. మెయిన్ ఏమంటే మనం ఏదన్నా ఎరువు జల్లని దాంట్లో పటేరా వేసుకుంటే గిన బాగా గ్రోతింగ్ వచ్చేస్తాయి. ఇంకొకటి ఏమంటే పిలకలు బాగా వచ్చేస్తాయి. ఇలాంటి మరిన్ని విషయాలను తెలుసుకునేందుకు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.